నమస్తే జీఎస్బీ న్యూస్. కోటయ్య బూరి, మడత కాజా, గొట్టం కాజా, ఫ్రైడ్ రైస్, పులిహార, రెండు కూరలు, పెరుగుతో లొట్టలు వేసుకుంటూ తింటున్నారు. ఇది విందు భోజనం కాదు, సేవా కార్యక్రమంలో భాగంగా కాకినాడ డొక్కా సీతమ్మ అన్నపూర్ణాదేవి సేవా సంఘం క్రమం తప్పకుండా ప్రతి శనివారం నిర్వహిస్తున్న మంచి భోజనం కార్యక్రమంలో అందరూ పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ వైద్యులు చిట్ల కిరణ్, ఆయన సతీమణి వైద్యురాలు రజని చేతుల మీదుగా ఈ కార్యక్రమం నిర్వహించడం అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. కోటయ్య బూరి, మడత కాజా, గొట్టం కాజా, ఫ్రైడ్ రైస్, పులిహార, రెండు కూరలు, పెరుగుతో హరీష్ స్పోర్ట్స్ అధినేత తలాటం హరీష్ స్నేహితులు, వారి సిబ్బంది కలిసి అన్నదానానికి హాజరైన ప్రతి ఒక్కరికి దగ్గరుండి వడ్డించారు. కోటయ్య స్వీట్స్ అధినేత రామ్ కుమార్, పినిశెట్టి సురేష్, కరప మాజీ సర్పంచ్ పోలిశెట్టి తాతీలు అన్నదానానికి సహకరించారు. సర్వసాధారణంగా అన్నదానం కార్యక్రమం అంటే వచ్చిన వారికి ఆకలి తీర్చే విధంగా ఏర్పాటు చేస్తారు. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే అందరికీ విందు భోజనం మాదిరిగా మంచి భోజనాన్ని అందిస్తున్నారు. హరీష్ స్పోర్ట్స్ పక్కన గల ఉద్యోగులు, అక్కడ స్థానికులు ఈ అన్నదాన కార్యక్రమం హాజరై భోజనాన్ని స్వీకరించి సంతృప్తి వ్యక్తం చేశారు. కాకినాడ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు Sana Satish Babu Foundation సభ్యుడు మంగా వెంకట శివరామకృష్ణ, వీరబాబు, సురేష్, హరీష్ స్పోర్ట్స్ సీను, చార్లీ, కృష్ణవేణి పాల్గొన్నారు. సుమారు రెండు వందల మందికి పైగా ఈ భోజనాన్ని స్వీకరించారు. వచ్చే శనివారం యథావిధిగా ఈ కార్యక్రమం జరుగుతుందని డొక్కా సీతమ్మ అన్నపూర్ణ దేవి సేవ సంఘం అధ్యక్షులు తలాటం హరీష్ తెలిపారు.
హరీష్ గారు ఆ, చాలా సంవత్సరాల నుంచి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, సేవా కార్యక్రమాలు. దానిలో భాగంగా డొక్కా సీతమ్మ ఆ, అన్నదానం అని చెప్పని మొదలెట్టి అందరికీ అన్నం అనేటువంటిది పెట్టడం, అన్నదానం అనేటువంటిది చేయటం అనేటువంటిది ఆ, అందరూ గర్వించదగినటువంటి విషయం అండి. ఆ, దానికి స్పందించి పేదలందరికీ అన్నం అనేటువంటిది అందాలి అనేటువంటి దానికి స్పందించి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని వారితో పాటు పాలు పంచుకుంటున్నాను. Thank you so much.
Okay, సరే, ఓకే
ఈరోజు హరీష్ స్పోర్ట్స్ వారు ఆహ్, పేదలకి అన్నదానం చేస్తుంటే చాలా హ్యాపీగా ఉందండి. Thanks అండి.
ఓకే, చాలు చాలు.
ప్రతి శనివారం నాడు ఇక్కడ మా హరీష్ స్పోర్ట్స్ దగ్గర చేస్తున్నామండి. అంటే ఇక్కడ వచ్చిన అన్నదానం ఆహ్వానించిన భోజనం ఇచ్చేసిన వాళ్ళకి కొంచెం మనం విందు భోజనంలా పెట్టాలనేదే మా ఉద్దేశం. వాళ్ళని.
డొక్కా సీతమ్మ అని పేరు చెప్పగానే మనకందరికీ గుర్తుకొచ్చేది అన్నపూర్ణ తల్లి. ఎందుకంటే మన జిల్లాలోనే కాకుండా ఇతర జిల్లాల్లో కూడా ఆవిడ పేరు తెలియని వారు ఉండరు. ఆవిడ చేతిలో గతంలో పూర్వ రోజుల్లో ఆవిడ పెట్టిన అన్నం తిని ఎంతోమంది ఇప్పటికీ ఆవిడ పేరు చెప్తూ ఉంటారు. ఓకే.
ఈరోజు హరీష్ స్పోర్ట్స్ వారు ఆహ్, పేదలకి అన్నదానం చేస్తుంటే చాలా హ్యాపీగా ఉందండి.